కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కుప్పిలి పద్మగారు రాసిన ముక్త కథా సంపుటి నుండి vdrl. రచనాకాలం 1997. ఒకటా రెండా, 4 నెలల నుంచి బాధ. తలనొప్పో గుండె నొప్పో నడుం నొప్పో అయితే ఎవరికైనా చెప్పుకునేది. కానీ ఇది ఎవరికీ చెప్పుకొనిచ్చేటట్టు లేదు. శరీరానికి సంబంధించిన రోగమే కదా, అయినా చెప్పుకోలేకపోతుంది. ఎవరికైనా చెప్పాలి, ఎవరికి? ఆలోచిస్తూ డాబాపై వడియాలు ఆరబోస్తున్న నాగమణి, ఇంకా కాలేదా? కింద నుంచి అత్తగారి కేక వినిపించగానే, అయిపోయింది అయిపోయింది వస్తున్నా అంటూ త్వర త్వరగా వడియాలు ఆరబెట్టి ఖాళీ అయిన బేసిన్ని పట్టుకుని కిందికి దిగుతూ అత్తయ్యకి చెబితే అనుకుంది. కాస్త ఆ పప్పుల్స్కి తిరగమూత పెట్టు, సినిమా వచ్చే వేళైంది అంటూ వర్ధనమ్మ హాల్లోకి వెళ్ళింది. నాగమణి బేసిన్ని అంట్ల గిన్నెలో పడేసి చేతులు కడుక్కుని పొడిబట్టతో తుడుచుకుంది. పోపులు పెట్టె తీసింది. స్టవ్ పై కాడముకుడు పెట్టి స్టవ్ వెలిగించింది. నూనె పోసి పోపు గింజలు వేసింది. కరివేపాకు వేస్తుంటే ఆకులకి ఉన్న నీటి చుక్కలు వేడి నూనె తగలగానే నూనె తుళ్ళి బుగ్గ మీద ఓ చుక్క, చేతుల మీద కొన్ని చుక్కలు పడ్డాయి. ఆ వేడికి నాగమణి అబ్బా అంది. ఏమైంది? టీవీ స్విచ్ ఆన్ చేసి సినిమా ఛానళ్ళు ట్యూన్ చేస్తున్న వర్ధనమ్మ అరిచింది. ఆ ఏం లేదు, నూనె తుళ్ళింది. అప్పటికి చర్మం మంట తగ్గిన నాగమణి తేలిగ్గా అంది. టీవీలో రాజేంద్ర ప్రసాద్ సినిమా వస్తోంది. వర్ధనమ్మ నవ్వు ముఖంతో సినిమా చూస్తోంది. ఆవిడికి రాజేంద్ర ప్రసాద్ సినిమాలంటే మహా ఇష్టం. ఇప్పుడు ఆ విషయం చెప్పి ఆమె నవ్వుని ఎగరగొట్టడం ఎందుకులే అనుకుంది నాగమణి. అసలు ఇలాంటి బాధలెవరికైనా వస్తాయా, నాకే వచ్చాయా అనుకుంటూ ఇస్త్రీ చేయవలసిన బట్టలు కుప్పపోసి ఐరన్ బాక్స్ ప్లగ్ పెట్టి స్విచ్ ఆన్ చేసింది. శేషగిరి చొక్కాలు ఇస్త్రీ చేయడం అవుతూ ఉండగా, అమ్మాయి కంచంలో అన్నం పెట్టి ఇక్కడికే ఇచ్చేయి, సినిమా చాలా బాగుంది నాగమణికి వినిపించేలా కేక వేసింది వర్ధనమ్మ. స్విచ్ ఆఫ్ చేసి వంటింట్లోకి వెళ్ళింది నాగమణి. నొప్పితో త్వరగా నడవడానికి వీలు కావడం లేదు. నిండా ముసుగు పెట్టి పడుకోవాలనుంది. వేళ కాని వేళ నిద్రేంటంటే ఏం చెప్పాలి? వడ్డించిన కంచం వర్ధనమ్మకు అందించింది. మంచినీళ్ళు పెడుతూ, ఇప్పుడు చెబితే చీరలు వాడొచ్చాడు అంటూ పక్కింటి ఆవిడొచ్చింది. తినడం పూర్తి చేసి చీరల్ని సినిమాని మార్చి మార్చి చూసేస్తోంది వర్ధనమ్మ. 4 నెలలుగా పడుతున్న బాధని చెప్పాలంటే ప్రతిసారి ఏదో ఒక అడ్డే. మొదటిసారి వచ్చినప్పుడు అదే పోతుందిలే అనుకుంది. రెండోసారి వచ్చినప్పుడు చెప్పడానికి మొహమాటం, సిగ్గు. వాటిని పక్కన పెట్టి చెబుదాం అనుకునేలోగా శేషగిరి ఊరు వెళ్ళాడు. మూడోసారి వచ్చినప్పుడు ఇంట్లో చుట్టాలున్నారు. ఇది నాలుగోసారి ఇలా బాధపడటం. ఈసారైనా చెప్పడం అవుతుందా?
అత్తగారికి తెలియకపోవడాన్ని అర్థం చేసుకోవచ్చు. బాగా చదువుకున్న శేషగిరి మూర్ఖత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియడం లేదు నాగమణికి. నాలుగో రోజు బ్లీడింగ్ అవుతుంటేనే అందరూ 3 రోజులే అంటారుగా, నీకేంటి 4 రోజులు అవుతుంది? ఇదేం రోగం, నాకే దొరకాలా ఇలాంటి రోగం ఉన్న పెళ్ళాం? కంట్రోల్ చేసుకోలేని శారీరక కోరికలే శేషగిరి తిట్టే తిట్లు. ప్రతీ నెల గుండెను పొడిచే తూట్లు ఇంకా పచ్చిగా బాధిస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ విషయం చెప్తే ఏమంటాడో? ఇంతకీ ఇదేం రోగమో? ఆలోచిస్తున్న నాగమణి ముఖం కాకర పువ్వొత్తిలా వెలిగింది. చప్పున పుస్తకాల షెల్ఫ్ దగ్గరికి వెళ్ళింది. లార్జెస్ట్ సర్క్యులేటెడ్ వీక్లీ పాత సంచిక బయటకు తీసింది. ఒక్కొక్క సంచిక అందుకొని అందులో దాంపత్య జీవనం శీర్షిక తీసి ప్రశ్నలు చదవడం మొదలుపెట్టింది. ఒక్కటీ తన జబ్బేంటో చెప్పలేకపోయాయి. ఇంకా పుస్తకాల ముందే ఉన్నావా? పేరంటానికి వెళ్ళాలిగా. మధ్యాహ్నపు నిద్ర నుంచి లేచిన వర్ధనమ్మ అంది. అయిపోయింది, వెళతాను అంటూ ఆ పుస్తకాలు తిరిగి లోపల పెట్టేసి వర్ధనమ్మకి టీ చేసిచ్చి గదిలోకి వచ్చింది. బీరువా తీసింది. పట్టు చీరలు, జరీ చీరలు, గార్డెన్, విమల్, మెత్త మెత్తని చీరలు. తను పోతే ముచ్చటైన చీరలన్నీ ఎవరు కట్టుకుంటారు? అత్తయ్య ఈ చీరలన్నీ వదినగారికి ఇచ్చేస్తుందేమో. అమ్మ కొన్న చీరలు కదా, అమ్మకి తిరిగిస్తే చల్లాయికి పనికొస్తాయి. ఏంటి ఇంకా అలానే ఉన్నావా? తయారు కాలే? గద్వాల పట్టుచీర పైటంచుల్ని సర్దుకుంటూ వచ్చిన ఎదురింటి ప్రమీలను చూసి అయిపోయింది అంటూ పట్టుచీరని గబగబా నడుము చుట్టూ తిప్పి కుచ్చుళ్ళు పోసి కట్టుకుంది. ఎన్నెన్ని కలలు! ఇదే చీరతో పెళ్లికూతుర్ని చేసి బుగ్గన చుక్క, నుదుటిన కళ్యాణ తిలకం, పండిన గోరింట చేతులు, ఏది ఆ అలంకరణంతా? ఆఖరి పేరంటమా? చిచి, ఏమిటిదంతా? ఇంత బేలతనమా? కళ్ళలో ఉబుకుతున్న నీటిని ఆపుకోవడానికి ప్రయత్నిస్తున్న తనని తాను మందలించుకుని ప్రమీళ వెంట పేరంటానికి బయలుదేరింది. ఎటు చూసినా కళకళ్లాడిపోతుంది పేరంటపు ఇల్లు. ఎంతో అదృష్టవంతులు వీళ్ళంతా. అలా అనుకోవడానికి లేదేమో. తన చీర దగదగలు, తన నవ్వును చూసి తనకి ఒక చెప్పుకోలేని సమస్య ఉందని ఎవరైనా అనుకుంటారా? చీర ఎంత ట్రాన్స్పరెంట్ ప్రింట్ అయినా గుండెలో విషాదాన్ని చూపించదు కదా. పేరంటం నుంచి ఇంటికి వచ్చింది. అత్తగారు అడిగిన పేరంటం విశేషాలన్నీ ముక్తసరిగా ఏకరువు పెట్టింది. అప్పటికే శేషగిరి ఇంటికి వచ్చి స్నానం చేసి గాంధీ చౌక్ వరకు వెళ్ళి స్నేహితులతో కబుర్లు ముగించుకొని వచ్చాడు. అతనికి వడ్డించింది. అతను తిని గదిలోకి వెళ్ళి పక్క మీద వాలిపోయాడు. వంటిల్లు చక్కబెట్టుకుని నాగమణి గదిలోకి వెళ్ళి పక్కపైన వాలింది.
రకరకాల ఆలోచనలతో ఆమెకు నిద్ర పట్టలేదు. సుగుణ పెళ్ళయ్యాక వెళ్ళిపోతుంది, అప్పుడు చెబితే సరి. ఇప్పుడు శేషగిరికి చెప్పినా అత్తయ్యకి చెప్పినా ఈ విషయం సుగుణకు తెలిసిపోతుంది. సుగుణ మరో ఇద్దరికి చెబుతుంది, వాళ్ళు మరొకరికి. ఎందుకింత గొడవ? 4 రోజులు ఓపిక పడితే లాభం లేదు. 4 రోజుల్లో పీరియడ్స్ వస్తాయి. ఈ రోగం ఏమిటో తెలుసుకోవాలంటే తిరిగి నెలనాళ్ళు ఆగాలి. అప్పుడు ఇంట్లో ఎవరుంటారు? నాగమణి ఉలిక్కిపడింది. వంటిపై శేషగిరి చెయ్యి పడగానే చేతిని పక్కకు తప్పించింది. నిద్రలో తప్పించిందనుకుని మళ్ళీ వేశాడు. తిరిగి పక్కకి దూరంగా జరిగింది. ఏ? అడిగాడు. వీలు కాదు. అప్పుడేనా? అప్పుడే పీరియడ్సా? కాదు. మరి? అది కాదు. నాగమణి ఆగిపోయింది. ఏంటో చెప్పరాదా వెధవ నిలుగు. చెప్పేస్తే? ఎంత సంస్కారయుతంగా చెప్పాలని పదాల వెతుకులాట. కళ్ళు, ముక్కు, నోరులా అన్ని అవయవాల్లా అవయవమే అయినా మర్యాదస్తులకు నిషిద్ధ పదం కదా. ఎలా చెప్పాలి? చెబితే ఏమంటాడో? పీరియడ్స్కి 4 రోజుల ముందు అక్కడ ఏదో భాగంలో ఉసిరికాయంత గడ్డ వస్తుంది. సెగ్గడ్డలా ముందు ఏ నొప్పి ఉండదు. రెండో రోజు నొప్పి మొదలు, మూడో రోజు బాగా ఉంటుంది, నాలుగో రోజు ఐదో రోజు పగిలిపోతుంది, నెత్తురు కారుతుంది, నెత్తురు గడ్డలా ఉంటుందనుకోండి. అంతే, తిరిగి ఏ నొప్పి ఉండదు. ప్రతీ నెల ఒకే చోట కాదు, అక్కడే ఎక్కడో ఒక చోట వస్తుంది. గబగబా చెప్పేసి ఊపిరి పీల్చుకుంది నాగమణి. అంతా విని పడుకున్నవాడల్లా కాస్త లేచి నిటారుగా కూర్చుంటూ, సంసారులకు వచ్చే రోగాలైనా ఇవి? బజారు ఆడవాళ్ళలా ఈ రోగాలేంటి? అందుకే పిల్లలు పుట్టడం లేదనుకుంటా. ఛీ, పాడు రోగాలన్నీ ఉన్నాయా? హవ్వా, మా ఇంటా వంట లేవు ఇలాంటివి అనేశాడు. నాగమణి మనసులో బ్లోఅవుట్ మంటల్లా చివ్వున బాధ చిమ్మింది. ఈ బాధ మొదలై 4 నెలలైనా చెప్పలేదు. చెప్పకపోవడానికి ఉన్నన్ని భయాలన్నీ నిజం చేస్తూ అనాల్సిన మాటలన్నీ నిర్మోహమాటంగా అనేశాడు. బజారు ఆడవాళ్లట. ఆడవాళ్ల గురించి శేషగిరి ఇంతకంటే సంస్కారయుతంగా మాట్లాడగలడు అనుకోవడం మన తెలివి తక్కువతనం. ఇంటా వంట ఇలాంటివి ఉన్నాయో లేవో తెలియడానికి ఈ ఇంటి ఆడవాళ్ళని ఎప్పుడైనా నోరు విప్పనిచ్చారా? రేపెవరైనా డాక్టర్ దగ్గరికి నువ్వే పో, నీతో వస్తే పరువు పోతుంది అంటూ విసుక్కున్నాడు. తిమింగళం నోట చిక్కిన మానవ శరీరంలా గిలగిలా కొట్టుకుంటోంది నాగమణి హృదయం.
సంసారులకు వచ్చే రోగమా? అంటే తనేం చేసిందని? నాగమణి ముఖాన్ని తలగడికి రుద్ది గట్టి ప్రయత్నం చేసింది దుఃఖం ఆపుకోవడానికి. హృదయపు బాధ కంటిపాప ప్రవాహమైంది. మర్నాడు ఉదయం రెండు 50 రూపాయల నోట్లు మంచంపై గిరాటు వేస్తూ, ఏదో ఒక డాక్టర్కి చూపించుకో, తెలిసిన డాక్టర్ల దగ్గరికి వెళ్ళొద్దు, నా పరువు పోతుంది అన్నాడు. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి? ఈ ఊర్లో చాలామంది డాక్టర్లతో శేషగిరికి పరిచయం ఉంది. బ్యాంక్ ఆఫీసర్ గారి భార్య కావడము కష్టమేలా ఉంది. అతని పరువు పోతుందట. టెన్నిస్ కోర్టు పరిచయాలు, క్లబ్బులో పేకాట పరిచయాలు, బ్యాంక్ అకౌంట్లు, సేఫ్ డిపాజిట్ లాకర్లు, ఒక్క పరిచయమా ఒక్క గోలా. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి? Sex specialist. అవును, ఎప్పుడన్నా ఎక్కడికన్నా లేడీ సెక్స్ స్పెషలిస్ట్ అని బోర్డు చూసామా? మగవాళ్ళకి వీధికో స్పెషలిస్ట్. అంటే ఆడవాళ్ళకి ఇలాంటి జబ్బులు రావనా? వచ్చినా పైకి చెప్పుకోకూడదనా? మగవాళ్ళకి ఏమొచ్చినా ఆమోదయోగ్యమే, చెప్పుకోవచ్చు, చూపించుకోవచ్చు. ఆడవాళ్ళదంతా గోప్యం. స్త్రీలు భావి భారత పౌరులని తీర్చిదిద్దే దేవతామూర్తులు అనే ప్రభుత్వ యంత్రాంగం స్త్రీల ఆరోగ్య కేంద్రాల్ని యమకూపాలుగానే నిర్వహిస్తుంది కదా. పెద్ద పేరులేని చిన్న క్లినిక్కి వెళ్తే సరి. ఏ క్లినిక్? ఏం చేస్తున్నావు? అడిగింది ఆ రోజు పండిన గుత్తొంకాయ కూర తీసుకుని వచ్చిన ప్రమీళ. ప్రమీళకు చెప్తే? పెళ్ళై ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి ప్రమీళతో పరిచయం. ఇద్దరూ కలిసి గుడికి వెళ్తారు, నోములు నోచుకుంటారు, షాపింగ్ చేస్తారు, చీరల ఫాల్స్ కుట్టి పెట్టుకుంటారు, మొగుళ్ల ఎత్తి పొడుపులు సాధింపులు చర్చించుకుంటారు, ఇంటి విషయాలు మాట్లాడుకుంటారు. 2 రోజులు ప్రమీల ఊరు వెళ్ళినా తను వెళ్ళినా ఇద్దరికీ తోచదు. పరిచయం స్నేహంగా మారిపోవడానికి ఎక్కువ సమయం పట్టనే లేదు. ప్రమీలకు చెబితే, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి ప్రమీల. ఏ డాక్టర్ దగ్గరికి? ఏ దొంగ, ఏంటి విశేషమా? ఉత్సాహంగా అడిగింది ప్రమీల. కాదు మరి. నాగమణి చెప్పిన తీరు ప్రమీలకి అవి ఎక్కడ వస్తున్నాయో అర్థమైపోయింది. ప్రమీల ఒక్క క్షణం తటపటాయించి, ఇంట్లో చెప్పావా అంది. ఆయనతో చెప్పాను, అత్తయ్య గారికి ఇంకా చెప్పలేదు అంది నాగమణి. అలాగా, ఆయనను తీసుకెళ్ళమనకపోయావా? ఆయన్న అంతా తెలిసిన డాక్టర్లేనట, పరువు పోతుందట శేషగిరి అన్న మాటలు చెప్పింది. గుట్టల బజార్లో హెల్త్ పాలీక్లినిక్ ఉంది, అక్కడికెళ్ళు అంది ప్రమీల.
నువ్వు రావా? అడిగింది నాగమణి. నాకెక్కడ వీలవుతుంది చెప్పు, అది కాక ఆ డాక్టర్మకి మా పిన్నిగారు తెలుసు అంది ప్రమీల. ఇటువంటి పేషెంట్తో వెళ్తే తన పరువుకి భంగమని, తనని ఎవరైనా ఏమైనా అంటారని ప్రమీల భయం. సరే అంది నాగమణి. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని నిశ్చయించుకుంది. కానీ ఇంట్లోంచి ఎలా బయటపడాలో నాగమణికి అర్థం కాలేదు. అత్తగారు ఇంట్లోనే ఉంది. త్వర త్వరగా పని పూర్తి చేసుకుని గాంధీ చౌక్ వెళ్తున్నాను. పెళ్లిలో కట్టుకున్న పట్టుచీర మీద జాకెట్ బాగా పాతగైపోయింది, ఇంకోటి తెచ్చుకోవాలి. మీ అబ్బాయికి చెప్పాను గబగబా అనేసింది నాగమణి. ఇప్పుడెందుకు అని అత్తగారు ఎక్కడ అంటుందో అని శేషగిరి పర్మిషన్ కూడా ఉందనే విషయం కూడా వినిపించేసింది. అనవసరం అనుకుంటే శేషగిరి పర్మిషన్ ఇవ్వడని వర్ధనమ్మకి బాగా తెలుసు. సరే వెళ్ళు అందామే సినిమా ఛానల్ పెట్టుకుంటూ. త్వరగా వచ్చేస్తాను అంటూ గుమ్మం దాటింది నాగమణి. అప్పుడే గుర్తొచ్చి ప్రమీళం తోడు తీసుకుపోరాదు కేకేసింది వర్ధనమ్మ. ప్రమీలకి ఇంట్లో పని కాలేదట అనేసి నొప్పి పట్టించుకోకుండా త్వర త్వరగా వీధిని దాటి రోడ్డు మీదకి అడుగులేసింది. కొంచెం దూరం నడవగానే రిక్షా దొరికింది. క్లినిక్ ముందాగి 50 రూపాయల నోటు అందించింది. చిల్లర లేదమ్మా అన్నాడు. 4 దుకాణాలు తిరిగి చిల్లర తీసుకుంది. రిక్షా అతనికి డబ్బులిచ్చి క్లినిక్ గేటు దాటి లోపలికి వెళ్ళింది. గైనకాలజిస్ట్ బోర్డున్న గది ముందు బల్లలపై నెలలు నిండిన వాళ్ళు, నిండుతున్న వాళ్ళు, చిన్న చిన్న పొట్టలతో ఉన్నవాళ్ళు, లేనివాళ్ళు, గర్భసంచి తీయించుకోబోయేవాళ్ళు పాలిపోయిన శరీరాలతో కూర్చుని ఉన్నారు. వీళ్ళని చూసిన వాళ్ళు ఎవరైనా 3 రాత్రుల మాధుర్యం అంటూ కలలు కనగలరా? ఊహలు అల్లుకోగలరా? నర్సు వచ్చిన వాళ్ళ పేర్లు వివరాలు పరపరా రాసిపారేస్తోంది. పేరు? ఏ పేరు చెప్పాలి? నిజం చెప్తే ఏమవుతుంది? ఏం కాదు. నాగమణి అనే పేరు ఒక్క శేషగిరి భార్యకే ఉంటుందా? శేషగిరి చాలామందికి తెలుసు, కానీ తానందరికీ తెలియదుగా. నాగమణి. వయసు 20. పెళ్ళై ఎన్నాళ్ళైంది? సంవత్సరం. లాస్ట్ పీరియడ్ డేట్స్ మార్చి 20. ఇంకా నెలైనా కాలేదుగా, అప్పుడేంటి కంగారు? ప్రెగ్నెన్సీ డౌట్ కాదు. మరింకేంటి? డాక్టర్ గారితో మాట్లాడాలి. ఆవిడ నాగమణి ఎగాదిగా చూసింది. మట్టలు నల్లపూసలు ఉన్నాయి, పెళ్ళైనట్టే ఉంది. రహస్యపు అబార్షన్ గొడవ కాదు, నెల తప్పలేదంటుంది. గర్భసంచి తీసేసే వయసు కాదు, ఇంకేం జబ్బు? నెక్స్ట్ విసుగ్గా అరిచింది నర్సు.
నాగమణి ఆ స్త్రీల పక్కన ఓ బల్లపై కూర్చుంది. నిస్తేజంగా కదులుతున్నాయి శరీరాలు డాక్టరమ్మ గదిలోకి. అంతే నీరసంగా బయటికి కాళ్ళీడ్చుకుంటూ వస్తున్నారు. నాగమణి వంతు వచ్చింది. లోపలికి వెళ్ళింది. డాక్టరమ్మని చూడగానే నాగమణికి కాస్త ధైర్యం వచ్చింది. డాక్టరమ్మకి తన రోగం గురించి ఎలా చెప్పాలని ఆలోచించిందంతా గాలికి కొట్టుకుపోయింది. చెప్పాల్సింది చెప్పేసింది తలదించుకొని. బల్లపై పడుకోమంది డాక్టరమ్మ. ఒకసారి అన్ని పరీక్షలు చేద్దాం, రిపోర్ట్స్ చూశాక మందులు రాస్తాను. మీ వారికి ఎలాంటి కంప్లైంట్స్ లేవా? అడిగింది డాక్టరమ్మ. ఏం చెప్పలేదు. అడగండి, ఆయనకి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఒకసారి డాక్టర్కి చూపించుకోమనండి అంది ఆమె. 30 రూపాయలు డాక్టరమ్మ ఫీజుచ్చి నాగమణి బయటికి వచ్చింది. నర్సు దగ్గరికి వెళ్ళి టెస్టులు ఎక్కడ చేయించుకోవాలి అని అడిగింది. ఇక్కడే. ఏవి ఇటివ్వండి, బిల్ రాస్తాను అంది ఆమె. నాగమణి చీటీ అందించింది. నర్సు చీటీ తెరిచి చూసింది. VDRL. Nagamani వైపు అదోలా చూస్తూ 40 అంది. నాగమణి 50 రూపాయల నోటు అందించింది. నర్సు పక్కనున్న మరో నర్సుకి ఆ చీటీని అందించింది. ఇద్దరూ చీటీని చూసి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని మెల్లగా చెవులు కొరుక్కుంటున్నారు. వాళ్ళకి ఇటువంటి టెస్టులు చేయించుకునే లేడీ పేషెంట్స్ చాలా చాలా తక్కువ. రా, బిల్లు రాయడం పూర్తయిన నర్సు అంది. నర్సు తిరిగి 10 రూపాయలు ఇవ్వనే లేదు. వాళ్ళ చూపులకి మాటలకి సిగ్గుతో గొంతు పూడుకుపోయిన నాగమణికి ఆ డబ్బులు అడగడానికి నోరు పెగల్లేదు. శేషగిరికి ప్రతీ పైసా లెక్క చెప్పాలి. ఈ 10 రూపాయల గురించి ఏం చెప్పాలి, ఎన్ని చివాట్లు తినాలి అని ఆలోచిస్తూ నర్సుకి ఇవ్వాలి కదా మామూలంటే అనుకుంటూ, అయినా చివాట్లు తప్పవని బెంగపడుతూ నర్సుని ఆ డబ్బుల గురించి అడగడానికి మాత్రం సాహసించలేకపోయింది. నర్సు వెంట ల్యాబొరేటరీలోకి వెళ్ళింది. ఆ ల్యాబ్ను చూస్తేనే కడుపులో దేవినట్టయింది. ఎటు చూసినా మురికి, అశుభ్రం. సలసలా మరుగుతున్న నీటి సిరంజులు చూస్తుంటే నాగమణికి భయం వేసింది. డిస్పోజబుల్ సిరంజులు వాడరా? మెల్లగా అడిగింది. ఇదంత పెద్ద ఆసుపత్రి కాదు, డబ్బులు ఎక్కువ ఉంటే నీకు డిస్పోజబుల్ సిరంజులు వాడతాం అంది నర్సు. ఇస్తాను, ఎంత? 10 రూపాయలు. అంత ఖరీదా అనుకుంటూ 10 రూపాయలు ఉన్నాయి కదా అని అనబోయి నర్సు చూపుల బాధ ఇంకా పచ్చిగా ఉండడంతో నాగమణి ఆ డబ్బు విషయం మాట్లాడకుండా మళ్ళీ డబ్బులు తీసిచ్చింది. బండ సూదిని రక్తం తీసుకోవడానికి నరంలోకి సర్రన దింపింది నర్సు. కెవ్వుమంది నాగమణి. ఎందుకలా అరుస్తావు? నొప్పి. అప్పుడు తెలీదా నొప్పి? కదలకు, నీకు ఈ టెస్ట్ చాలా అవసరం. కోపమో జాలో అర్థం కాని రీతిలో కసిరింది నర్సు.
నాగమణి చేతిలో నరం దొరకడం లేదు. సూదిని బయటికి లాగి పిడికిలు బిగించు అంది నర్సు. మళ్ళీనా? భయంగా అడిగింది నాగమణి. టెస్టుకొచ్చినప్పుడు ఉన్న భయం ఆరోగ్యం పట్ల ఉండాలి అంటూ మళ్ళీ సర్రున సూది దింపి రక్తాన్ని తీసింది. నాగమణి బుగ్గల్లోంచి వెచ్చని ఆవిర్లు. వేల వేల సూదులు శరీరంలో గుచ్చి రక్తాన్నంతా తోడేసినట్టుగా నిస్త్రాణంగా అయిపోతున్న శరీరంతో బయటికి వచ్చింది. ఎందుకొచ్చింది ఈ ఇన్ఫెక్షన్? ఎలా వచ్చింది? శేషగిరి తప్ప మరో మగవాడు తెలియదు కదా. కానీ ఎలాంటి చూపులు, ఎంతెంత అసహ్యం. డాక్టర్ దగ్గరికి వెళ్ళావా అని శేషగిరి అడగనే లేదు. ఆ రాత్రి ఇంటి పని ముగించుకొని గదిలోకి నాగమణి వచ్చేసరికి శేషగిరి మంచంపై పడుకొని తెలుగు వారపత్రికలో శృంగార కథ చదువుతున్నాడు. అతను ఏమీ అడగకపోయినా చెప్పడం తన బాధ్యత అనుకుని గుట్టల బజార్లో ఉన్న పాలీక్లినిక్కి వెళ్ళాను, బ్లడ్ శాంపిల్ ఇచ్చొచ్చాను, రేపు వెళ్ళాలి అంది నాగమణి. శేషగిరి పుస్తకంలోంచి తల తిప్పలేదు. ఊ ఆ అని కూడా అనలేదు. అతని పట్టించుకొని తనం గుండెల్ని ముళ్ళుగా గుచ్చుతున్నా, మీకు ఇటువంటి బాధలు ఏమైనా ఉన్నాయా? ఉంటే డాక్టర్ టెస్ట్ చేయించుకోమన్నారు అంది. చీచీ, ఇంటా వంటాలైన చీడంతా నువ్వు పట్టుకొచ్చి తిరిగి నాకున్నాయేమోనని అడుగుతున్నావా? మతుండే మాట్లాడుతున్నావా? నాకు రోగం లేనప్పుడు నీకు రోగం ఎలా వచ్చింది? ఎక్కడి నుండి వచ్చింది? నువ్వు చెప్పినప్పటి నుండి అదే ఆలోచిస్తున్నా. ఇంకా ఎక్కువ ఆలోచిస్తే నేనేమైపోతానో నాకే తెలీదు. ఏం రోగమో ఏమో, వేరే పడుకో ఎడాపెడా అనేశాడు శేషగిరి. నాగమణి సిగ్గుతో అవమానంతో కుంగిపోయింది. మరునాడు అత్తగారికి మరో నాలుగు అబద్ధాలు చెప్పి డాక్టర్ దగ్గరికి బయలుదేరింది. నర్సును అడిగి రిపోర్టు కవర్ తీసుకుని తన వంతు రాగానే డాక్టర్ గదిలోకి వెళ్ళింది. కవర్ డాక్టర్కి అందించి తల వంచుకొని ముడుచుకుపోయిన మనసుతో కూర్చుంది. డాక్టర్ గారు కవర్లోంచి కాగితం తీసి చూసి, నెగిటివ్ రిపోర్ట్, సో అటువంటి డిసీజ్ ఏమీ కాదు, మందులు రాసిస్తాను, వాడండి, తగ్గిపోతుంది, తగ్గకపోతే తిరిగి ఆలోచిస్తాను అన్నారు. నాగమణి తలెత్తింది. తేటపడిన కళ్ళు, జీవమున్న స్వరంతో ఎందుకొచ్చినట్టు ప్రశ్నించింది. చిన్న ఇన్ఫెక్షన్ అయి ఉంటుంది, మెన్సెస్ అప్పుడు వాడే క్లాత్ కూడా అవ్వచ్చు, ఇది వాడి చూద్దాం అన్నారు ఆవిడ. Thank you అంటూ నాగమణి గదిలోంచి బయటికి వస్తుంటే నర్సు కనిపించింది కౌంటర్ దగ్గర.
నిన్న మీరు 10 రూపాయలు ఇవ్వాలి, ఇస్తారా? జీవమున్న స్వరంతో నర్సును అడిగింది నాగమణి. నిన్న? గుర్తులేనట్టు అడిగింది నర్సు. అవునండి. నర్సు ఏమీ అనలేక డబ్బులిచ్చింది. నాగమణి మందులు కొనుక్కొని ఇంటికి వచ్చింది. అత్తగారి కళ్ళలో పడకుండా మందులు లోపల పెట్టింది. తనది గోప్యంగా ఉంచవలసిన రోగం కాకపోయినా ఇన్ని రోజులు చెప్పలేదు కదా, అత్తగారేమైనా అంటారేమోనని నాగమణికి భయం. నాగమణి సాయంత్రం స్నానం చేసి నేత చీర కట్టుకుని పువ్వులు పెట్టుకుంది. గుండెల్లో బరువు దిగిపోవడంతో హుషారుగా కూనిరాగాలు తీస్తూ పనులు చేసుకుంటూ శేషగిరి కోసం ఎదురుచూస్తోంది. శేషగిరి వచ్చాడు. స్నానం చేశాడు. అన్నం తిన్నాడు. టీవీ ముందు కూర్చున్నాడు. శేషగిరికి ఎప్పుడు తన విషయం చెబుదామని నాగమణి ఆత్రంగా ఎదురుచూస్తోంది. టీవీ ఆపి శేషగిరి గదిలోకి వచ్చాడు. మంచంపై పడుకుంటూ చేతికి అందిన పుస్తకం తీసుకున్నాడు. నాగమణి మంచం చివర కూర్చుంటూ, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను కదా, బ్లడ్ టెస్ట్ చేశారుగా, ఏమీ లేదట అంది. శేషగిరి ఊ అనలేదు, ఆ అనలేదు. వింటున్నారా? తిరిగి అడిగింది నాగమణి. ఆ, వింటున్నా, నువ్వు విను. నీకు ఈ రోగం ఎక్కడి నుండి వచ్చింది? ఎవడు వాడు? నాగమణికి శేషగిరి ప్రశ్న అర్థమవుతూనే గుండెని మంచుకత్తితో కోసినట్టు మనసంతా మొద్దుబారిపోయింది. నాకా? ఎవరితో ఏం లేదు. అయినా నాకేం లేదని డాక్టర్ చెప్పారుగా, కావలిస్తే రిపోర్ట్ చూడండి. నోరు తడి ఆరిపోతుంటే మెల్లగా అంది. ఎవడికి కావాలి నీ రిపోర్టు? నువ్వో రోగాల పుట్టవి, అందుకే నీకు పిల్లలు పుట్టలేదు. నమ్మించాలని ప్రయత్నించుకు, నీ ముఖం కూడా చూపించకు, నన్ను రెచ్చగొట్టకు. నీకు నాకు ఏ సంబంధం లేదు, పో ఇక్కడి నుండి అన్నాడు శేషగిరి. నాగమణి మెల్లగా తేరుకుంటూ, డైవర్సా అంది. ఏంటి డైవర్సా? ఇంకా ఆమోజు తీరాలా? నువ్వు నన్నేమీ అడగొద్దు, నీకు నాకు ఏ సంబంధం లేదు. ఎలా చెప్పాలో ఏం చేయాలో నాకు తెలుసు, నోరు మూసుకొని పడుకో అన్నాడు. ఇందులో నా తప్పేముంది? నాకు మీరు తప్ప మరెవరూ తెలీదు. నాకే రోగం లేదని డాక్టర్ చెప్పారుగా, ఇంకా ఏమిటి మీ అనుమానం అంటూ నిలదీసింది నాగమణి. ఏమి లేదా? లేకపోతే నీకున్న రోగమేమిటి? పైగా అరుస్తున్నావు అంటూ చికాకు పడ్డాడు శేషగిరి. శరీరంలో ఏ భాగంలో నొప్పి వచ్చినా ఎంతో కొంత ఆదరం, కనికరం, కన్సిడరేషన్. కానీ ఆ భాగంలో అస్వస్థత రాగానే ఏకాకిగా నిలబడాల్సి వచ్చిందే. ఇదే శేషగిరికి వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి ఇంత సిగ్గుపడేవాడా? అతనితో అతని స్నేహితులు తన స్నేహితురాల్లా ప్రవర్తించేవారా? కన్నతల్లికి కూడా చెప్పలేక తనలాగే కుమిలిపోయేవాడా? అసలు ఇంత వ్యధని అనుభవించేవాడా?
అందరి విషయం వదిలేస్తే అతనితో ఇలాగే తను కూడా ప్రవర్తించేదా? ఒక్క మాటైనా అని ఉండేదా? తన శరీరాన్ని అతనికి అప్పగించకుండా ఉండేదా? అతను మగాడు కదా, అన్నీ చెల్లుతాయి. తను స్త్రీ కదా, పుట్టడం, పెరగడం, పెళ్ళి, శోభనం, పిల్లలు, ఆరోగ్యం, విడాకులు, ఏవైనా ఏ విషయమైనా తప్పని ఒంటరి పోరాటం. ఎస్, తను పోరాడుతుంది. రెప్పలార్పకుండా శేషగిరిని చూస్తూ అనుకుంది నాగమణి. కథ ప్రపంచంలోని శ్రోతలు కుప్పిలి పద్మగారు రాసిన VDRL కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.